అవి ఢిల్లీ జంతర్ మంతర్ నుంచి వచ్చినాయి.
కరెక్ట్గా కలిగింది.
ప్రాక్టీస్ అయిపోతుంది. ఈ మధ్యలో ఎన్నిసార్లు కొట్ట పెడుతున్నా ఈ మధ్యలో.
కిందనే పెట్టండి, కిందనే పెట్టండి, కిందనే పెట్టండి, కాంట కింద మీద పెట్టకండి.
కాయలా?
వడ్డీ రాని ఇప్పుడు ఉడుకుతున్నా.
వడ్లు బత్త నింపుకొచ్చినావా? ఒక బత్త నింపకపోయినా వడ్లు.
మంచిగా వస్తున్నదా మరి? వస్తుందా మంచిగా?
జితేంద్ర భాయ్ కాల్సి.
వద్దు, ఇద్దరు కాలు కార్లో.
మేడం కొడతారు, కొట్టేటోళ్ళు కొడతారు. మీ దాంట్లోకి ఇద్దరు ముగ్గురు రండి, లాస్ట్ కొడదాం. కొట్టాడు కొట్టినాక కొడదాం రండి. మళ్ళీ ఇట్లా
మీరు కొట్టు, మేము కొట్టు.
తీసుకోనా?
హలో, మొన్ననే వచ్చా మేడం.
స్వామి రాస్వామి
మీరు రాని, మీ దాంట్లోకి వెళ్ళిపోతున్నారా?
ఓ అన్న
సార్ బండి
మెల్లగా పోదాం, బ్రేక్లు వస్తలేవు.
రండి, వాళ్ళు కొడుతున్నారు. అందరు రైతులే ఉన్నారు ఇక్కడ. రైతులు లేని వాళ్ళు అందరు రైతులే.
ఒకటి ఒకటి
ఉందా
కొంచెం వెనక.
నా పేసుకోండి. అవును,
ఎంత వస్తూనే ఉంది కానీ కింద
నీ పొడుగు వస్తుంది అది ఏందనుకుంటున్నావు?
సామి ఒక సామి కొట్టిండు, ఇంకో సామి కొట్టుదా
కంట్రోల్ ఉందా ఇక్కడ?
ఇదంతా అదే
మరి ఏం పెడుతుంది కనెక్షన్ దీనికి?
ఏమన్నా ఆటోమేటిక్ వస్తుంది బ్లూటూత్ కలెక్షన్.
దీని బ్లూటూత్
కొడదాం.
అయిపోయినాక అక్కడికి పోయి
కాదు, క్లోజ్ సాంగ్ తీసేది
కొట్టి ఇటు చూసుకుంటా కొట్టు.
అదే అదే అదే
వీడియో తీయండి.
తీసుకురా. బందోబస్తు కొబ్బరికాయ బందోబస్తు కలిగింది మళ్ళీ ఒక్కటి తిరిగి ఒకటే దెబ్బ.
రైస్ ఉంది కాబట్టి అట్లా
ఈ దగ్గర నుంచి ఆ చెక్కలు దగ్గర నుంచి తీసుకో. ఆ వంట చూపుతున్నాను.
ఇంకెవరు?
ఆ కెమెరా రెండు
సీసీఆర్ కొట్టాడు.
మీరు కూడా కొట్టాలరా, అట్లా అనుకోవద్దు. ఉన్నాయి కదా.
ఓ శ్రీనివాస్ సార్ ఆగరాజరా.
ఫస్ట్ కొట్టాను అనుకున్నా.
బంద్ చేసేది ఇస్తున్నావా ఫోటో?
అంతే.
అట్లా అనుకోవద్దు మేడం, దేవునికే పోతున్నాయి, ఏడికి పోతలేవు.
ఫోటోగ్రాఫర్ చెప్పినాక అయినా తెలియాలి. దాదా అల్లుడు దా పెళ్ళిళ్ళు అయితేనే ఫోటోగ్రాఫర్.
ఏరా
గౌడు పో, గౌడు జర నిలబడు పో.
రా, నా పక్క పని నిలబడుతురా.
ఇట్లా కంటిన్యూ చేసుకోవచ్చు మనం.
అది నువ్వు చూస్తే నేర్చుకుందాం చూస్తున్నావా?
కొద్దిగా వేయరి.
మామిడాకులు ఉన్నాయి.
ఇట్లా కంటిన్యూ ఫోటో చెడు చేస్తారు అంత అయిపోతుంది.
ఎవరి రైతు? మరి ఇది పట్టుకోవాలి, క్లీన్ చేయాలి. మరి మాయిచర్ వచ్చింది, ఎట్లా పట్టేస్తే.
మ్యాచర్ వచ్చింది. ఆయన పోయి మలేబా 48 అండి.
కొంచెం ఒక సంచి పట్టుకో.
కొన్ని పోయి 41 40 40.
కొంచెం ఆగండి.
పెట్టినా ఇది పట్టింది, అది పెట్టినా. కింది మీద దాని కింది మీద.
మెల్లగా.
అల్లుడు
అటు పెట్టేస్తా.
గదర పోయి.
ఆ మల్లెకు మన కుగుడు అటు మల్లెకు ఆ పడుతుంది. ఆ పక్కకు ఉన్నాయి కదా ఆర్పిల్ల మకాన. అది పట్టింది.
ఈరోజు మన చౌడారం గ్రామానికి ఐకేపీ సెంటర్ను ప్రారంభించడానికి విచ్చేసిన గౌరవ మన జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ బన్కా శివరాజ్ యాదవ్ గారికి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ నామాల శ్రీనివాస్ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఐకేపీ ఏపీ మేడం గారికి, అలాగే మహిళా సంఘాల సభ్యులందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతన్నలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గ్రామంలో ఈ ఐకేపీ సెంటర్ను ప్రారంభించుకోవడం మనకు చాలా సంతోషకరం. ఎందుకంటే మార్కెట్కు దూరం వెళ్లకుండా మనం అందుబాటులో ఉండి మన వడ్లను మరి జాగ్రత్తగా పట్టుకొని ఎక్కువ మ్యాచర్ వచ్చేటట్టు చూసి లాస్ కాకుండా ప్రభుత్వం ఇచ్చే మనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ధరను పొందేటట్టు రైతులు ఉపయోగించుకోవాలి. తొందరపడి ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు. అందరి సీరియల్ ప్రకారంగా రైతులందరి వడ్లను కొనుగోలు చేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని రైతులందరూ మంచి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మేడం మాట్లాడతారా? మీరు మాట్లాడినాక చైర్మన్ మాట్లాడతారు. మీరు మాట్లాడేది ఉంటే, మీరు మాట్లాడేది ఉంటే.
చేశారు కదా,
కేపీ సెంటర్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన ఈ గ్రామ రైతులకు, ఏపీఎం కవిత మేడం గారికి, మహిళా సంఘాల నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ రైతులకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రభుత్వం ఏదైతే రైతులు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఐకేపీ సెంటర్ గ్రామ గ్రామాన పెట్టడం జరుగుతుంది. ఈ ఐకేపీ సెంటర్లో ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర కేటాయిస్తుందో 2320 రూపాయలు ఏ గ్రేడు, 2300 బి గ్రేడు రకమైన వడ్లకు కేటాయించడం జరుగుతుంది. ఈ యొక్క ఐకేపీ సెంటర్లోనే మీరు పండించిన ధాన్యాన్ని తీసుకొచ్చి మద్దతు ధర పొంది మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతులకు వేడుకుంటున్నాను. అదేవిధంగా సన్నధాన్యానికి ప్రభుత్వం 500 బోనస్ కూడా కేటాయించడం జరుగుతుంది. మీరు ధాన్యం తీసుకొచ్చిన వారం రోజుల్లోపు మీకు డబ్బులు కూడా మీ మీ అకౌంట్లలో జమ అవుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, రైతులు సుఖంగా ఉంటేనే దేశం చల్లగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం అనేక
మాడిపోతాం.
నీ వడ్లు నానతాయి కానీ మా వడ్లు నానయా?
ఊరైపోయేదానికి వర్షాలు పడద్దాం.
ఏ నందు, వాళ్ళొట్లే నాంతే కానీ మా ఒడ్లు నానే వర్షాలు పడద్దంటే.
మొత్తం వర్షాలు పడద్దాం.
మీరు సపరేట్ అయ్యా.
అందరికీ నమస్కారం.
ఇంకేమైనా ఉంటే చూసుకురా.
స్టార్టింగ్
ఏమండి నమస్తే అండి. సికింద్రాబాద్ మీ వాయిస్.
నా పేరు కవిత, నేను జనగాం జిల్లాలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా సెర్ప్ డిఆర్డిఏలో పనిచేస్తున్నాను. గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా పెట్టినటువంటి కొనుగోలు సెంటర్ వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు జనగాం జిల్లాలో 6 గ్రామాలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 5 గ్రామాలలో ఈ రోజుతోటి ఓపెనింగ్లు కూడా చేయడం జరిగింది. రైతులందరూ కూడా బయట వ్యాపారుల దగ్గర అమ్ముకొని లాస్ కాకుండా ఉండడం కోసము మద్దతు ధర ప్రకటించి వరిధాన్యం కొనుగోలు కేంద్రాలలో మాత్రమే రైతులు ధాన్యం అమ్ముకునేలా ప్రభుత్వము చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మహిళలతోటి ముఖ్యంగా గ్రామాలలో మహిళలైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేస్తారన్న ఉద్దేశంతో మహిళలకి ఐకేపీ సెంటర్లు ఇవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా ఈ సెంటర్ ప్రారంభం దగ్గర నుంచి కమిటీ సభ్యులు రైతులందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ సమకూరుస్తూ ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొనుగోలు చేయడం కోసము కమిటీ సభ్యులందరికీ కూడా శిక్షణా కార్యక్రమం కూడా ఇవ్వడం జరిగింది. రైతులు సెంటర్లో పోసిన దగ్గర నుంచి ధాన్యం పోయగానే వాళ్ళ తేమ శాతాన్ని మరియు పరిశీలించి తేమ శాతము 16%, 17% ఉండగానే మనము కొనుగోలు కేంద్రాల నుంచి రైతులది ధాన్యం కొనుగోలు చేసి మిల్లులకు పంపించడం జరుగుతుంది. మిల్లుకు వెళ్ళినటువంటి అంటే రైతు అమ్మినటువంటి ధాన్యము 24 గంటల్లోపే రైతులకి వాళ్ళ ఖాతాలలో అమౌంట్ జమ అయ్యేలాగా కూడా ప్రభుత్వము చర్యలు తీసుకొని దానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఇటువంటి కొనుగోలు కేంద్రాలన్నిటిని కూడా రైతులు వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు రైతులకి మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
రైతులు ఖచ్చితంగా కూడా ఎఫ్ఏక్యూ నామ్స్ అంటే తేమ శాతము తగ్గించి ఆరబెట్టుకునేలా ఒకటి, ప్లస్ మట్టి కానీ తాలు కానీ ఏం లేకుండా ఉండాలి. దానికి సంబంధించి వాళ్ళు క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి కొనుగోలు కేంద్రంలో కూడా ప్యాడీ క్లీనర్లు ఇవ్వడం జరిగింది. మనం ప్రతి కొనుగోలు కేంద్రంలో రైతులకు అందుబాటులో మనం ప్యాడీ క్లీనర్లు కూడా పెడతాం కాబట్టి రైతులు ఇబ్బంది పడకుండా ప్యాడీ క్లీనర్ ద్వారా క్లీన్ చేసి నాణ్యమైనటువంటి ధాన్యాన్ని ఇస్తే మనకి మద్దతు ధర పొందడానికి అవకాశం ఉంటుంది. రైతులు
న్యాచురల్ ఎంత రావాలి?
మాయిశ్చర్ 17% ఉండాలండి.
17% ఉండాలి. అంటే వీళ్ళు ఆరబోసిన తర్వాత కూడా వీళ్ళకి కటింగ్లు ఇస్తున్నారని గతంలో చెప్పారు, దాని మీద ఎంతవరకు నిజం?
కటింగులు అంటే మనం ఇక్కడ 41 కిలోలు అంటే బస్తా వెయిట్ ప్లస్ ధాన్యం వెయిట్ తోటి మనం 41 కిలోలు వెయిట్ పెట్టడం జరుగుతుంది సెంటర్లో. దానికి అంతవరకు మాత్రమే మనము ఏ కటింగులు కూడా మనము అంటే ఎక్కడన్నా రైస్ మిల్లర్లు ఇబ్బంది పెడితే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడించడం జరుగుతుంది.
ఇప్పుడు మిల్లర్ల దగ్గర ఎక్కువ జరుగుతుందని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు మన దృష్టికి వచ్చినప్పుడైతే మనం పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామండి. మనం పెట్టేదైతే 41 కిలోనే మనము సెంటర్లో కాంటా పెడతాము.
ఇప్పుడు తీసుకొచ్చిన రైతులకు ఎన్ని రోజులు డబ్బులు పడుతున్నాయి?
ఈ ప్రస్తుతం మొదట్లో అయితే 24 నుంచి 48 గంటల్లోపే పడతాయండి. కొంచెం చివరికి వచ్చేసరికి మాత్రం కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాదాపు 48 గంటల్లోపే పడుతున్నాయి అమౌంట్. పోయిన సంవత్సరం అయితే 48 గంటల్లోపే పడ్డాయి రైతులందరికీ కూడా వాళ్ళ ఖాతాలలో. కాబట్టి రైతులు కూడా ఏంటంటే ఖాతా నెంబర్ ఇచ్చేటప్పుడు ప్లస్ ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చేటప్పుడు పని చేసేటువంటి ఖాతా నెంబరు, కేవైసీ అప్డేట్ అయ్యి ఉండి వాళ్ళ ఖాతా కరెక్ట్గా పనిచేసే ఖాతా నెంబర్ కానీ పనిచేసే ఫోన్ నెంబర్లు కానీ ఇస్తే మనం వెంట వెంటనే కూడా అమౌంట్ జమ కావడానికి అవకాశం ఉంటుంది.
అంటే వీళ్ళు ఏ బ్యాంకు అకౌంట్ ఇచ్చినా ఏం లేదా, లేకపోతే ఎట్లా?
ఏ బ్యాంక్ అయినా పర్లేదు, నడిచే ఖాతా అయి ఉండాలి, వాళ్ళు రన్నింగ్లో ఉన్న ఖాతా అయి ఉంటే సరిపోతుంది.
కోఆపరేటివ్ బ్యాంక్ అయినా ఇండియా బ్యాంక్ అయినా
ఏ బ్యాంక్ అయినా పర్లేదు,
వాళ్ళకి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేక.
ఏ ఇబ్బంది ఉండదు.
మేడం, ఇప్పుడు ఇక్కడ ఈ రైతులకు మీరు ఇచ్చే వసతులు ఏమైనా కల్పిస్తుండ్రా ఇక్కడ?
రైతులు వచ్చి మనం అంటే వెయిట్ చేయడానికి ఒకవేళ ఉదయమే వస్తే వాళ్ళ సీరియల్ ప్రకారం వెయిట్ చేయాలంటే కొంచెం నీడ కూర్చోవడం కోసము మనము ఒక షెడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎండాకాలం కాబట్టి నీళ్లు, మంచినీళ్ళ సౌకర్యం కూడా మనము కమిటీ వాళ్ళ ద్వారా మంచినీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందాక అన్నట్టు మనం ప్యాడీ క్లీనర్ ఖచ్చితంగా వాళ్ళు క్లీన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్యాడీ క్లీనరు, గన్నీస్ కూడా ఎప్పటికప్పుడు మనము ఇక్కడ రైతులకు సరిపడా గన్నీస్ అందుబాటులో ఉంచుతాము. అలాగే పరదాలు కూడా మనము అంటే పరదాలు మనము రైతుకి అందరికీ కూడా ఇవ్వడానికి ఉండవు, వాళ్ళు రైతులు చూసుకోవాలి. మనం కాంటా అయిన తర్వాత అంటే రైతు కాంటా అయిన తర్వాత బాధ్యత కమిటీ సభ్యులది కాబట్టి ఆ కాంటా అయిన ధాన్యాన్ని కాపాడడం కోసము, వర్షం నుండి కావచ్చు గాలుల నుండి కాపాడడం కోసము మనకు పరదాలు కూడా అందుబాటులో ఉంటాయి. పరదాలు కూడా అంటే ఇవన్నీ కూడా మనకి గవర్నమెంట్ కమిటీ సభ్యులకి అందించడం జరిగింది ఆల్రెడీ. అన్ని సెంటర్కి కూడా వచ్చి అందుబాటులో ఉన్నాయి, వినియోగించుకోవచ్చు రైతులందరూ కూడా రెడీ.
మిషన్.
ఇప్పుడు టెంట్ వేస్తుండ్రా?
చెప్పాను ప్యాడీ
వాటర్ వీళ్ళకు ఎట్లా సప్లై చేస్తారు?
వాటర్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా వాటర్ సదుపాయం ఉంటుందండి.
ఓఆర్ఎస్ఆర్ ప్యాకెట్లు అవి ఎట్లా ఏమైనా ఇస్తారు?
ఓఆర్ఎస్ ప్యాకెట్లు అంటే మేము కన్సర్న్ వాళ్ళతో ఆశా వర్కర్లతోటి కోఆర్డినేషన్ చేసి వీళ్ళ దగ్గర పెడతాము మేము. అంటే ట్యాబ్లెట్స్ కానీ paracetamol tablets minimum first aid వరకు మనం అందుబాటులో ఉంచుతాం.
ఫస్ట్ ఎయిడ్ ఏర్పాటు చేస్తారు
ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ అందుబాటులో ఉంచుతాం ప్రతి సెంటర్లో కూడా.
ఈ ప్యాడీ మిషన్ ఎంతమంది పనిచేయాల్సి ఉంటుంది దీనికి?
దీనికి ఒక్కరు సరిపోతారండి, ఒక్కరే సరిపోతారు.
ఒక్కరు.
ప్యాడీ క్లీనర్ అంటే మనం ఆల్రెడీ కుప్ప దగ్గరే పెట్టుకుంటాం దీన్ని. ఓన్లీ అందులోకి నెట్టడం కోసం ఒక్కరు ఉంటే సరిపోతుంది మనకి. వాళ్ళు రైతే డైరెక్ట్ క్లీన్ చేసుకోవచ్చు, పట్టుకోవచ్చు. ఎవరు మనం కూలి ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, ఒక మహిళ అయినా చేసుకోవచ్చు.
మండలికి.
లేదండి, ఎక్కువ మొత్తంలో ఎక్కడైతే మనకి ధాన్యం వస్తుందో పెద్ద పెద్ద సెంటర్లు అన్నిటికీ కూడా పెద్ద ప్యాడీ క్లీనర్లు ఇవ్వడం జరిగింది. తక్కువ ధాన్యం.
ప్రభుత్వం ఇచ్చింది.